బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు బందెల గౌతమ్ కుమార్ ఆదేశాల మేరకు బీఎస్పీ బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు నుసిమి గౌస్ పీర్ ఆధ్వర్యంలో మంగళవారం రోజున బద్వేల్ పట్టణంలోని స్థానిక అంబేద్కర్ కాంస్య విగ్రహం నందు ఏప్రిల్ పదకొండున మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కడప కలెక్టరేట్ కార్యాలయం వద్ద బీసీ సమరభేరి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ జరుగు నిరసన కార్యక్రమం వాల్ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. సందర్భంగా బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు నుసిమి గౌస్పీర్, రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ బీసీ రమణ మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీ కమిషన్ వేసి బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అందుకు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోకపోతే భారత రాజ్యాంగంలో బీసీల కోసం ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిదిను పొందుపరిచారు. ఆ తర్వాత మండల కమిషన్ సిఫారసులు అమలు చేయాలని మన్యశ్రీ కాన్సీరామ్ మరియు మాయావతి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ఆగస్టు నెలలో పద్నాలుగు రోజులు పార్లమెంటు ముందు వేలాది మంది బీఎస్పీ కార్యకర్తలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. బీసీలకు జాతీయ స్థాయిలో ఇరవై ఏడు శాతం విద్యా, ఉద్యోగ రిజర్వేషన్ల సాధనకై మండల నివేదికను అమలు చేయాలని కాన్షీరామ్, మాయావతి గారు పోరాడారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరం నుండి దాదాపు ఆరు సంవత్సరాలు అవిశ్రాంతముగా ఉద్యమించి పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో మండల్ నివేదిక అమలు చేయు లేదా కుర్చీ ఖాళీ చేయమని నినాదంతో విపి సింగ్ ప్రభుత్వానికి వెన్నులో వణుకు పుట్టించి పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడవ తేదీన మన్యశ్రీ కాన్సీరామ్ గారు రిజర్వేషన్లపై విజయం సాధించారు. ఆ తర్వాత దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల బీసీ కులగణనే జరగలేదు. బీసీల రిజర్వేషన్ శాతాన్ని పెంచలేదు. అందుకే ఒక సంవత్సరం నుండి దేశవ్యాప్తంగా బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షులు బెహన్ కుమారి మాయావతి గారు బీసీలకు రిజర్వేషన్లు శాతాన్ని పెంచాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ బీసీ జనాభా యాభై రెండు శాతంగా తేల్చిన బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం కులగణన లెక్కల ప్రకారం బీసీలకు విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించాలని బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ తరపున డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో సమగ్ర కులగణన వెంటనే, ఆంధ్రప్రదేశ్లో సమగ్ర కులగణన వెంటనే, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. మేమెంతో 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 బీసీలకు కోటా కాదు ఓటా కావాలి. బీసీలకు కోటా కాదు, బీసీలకు కోటా కాదు, జనాభా దామాషి ప్రకారం బీసీలకు ఓటా కావాలి. బీసీలకు జనాభా దామాషి ప్రకారం ఓటా కావాలి.
రాష్ట్రంలో అత్యధిక జనాభా గల బీసీలకు న్యాయం కోసం జరిగే ఈ పోరాటం, బీఎస్పీ పార్టీ తరఫున జరిగే ఈ పోరాటాన్ని అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు మద్దతు ఇవ్వాలని పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి మేము అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజు అన్ని జంతువులకు, కుక్కలకు, నక్కలకు జనాభా కులగణన జరిగినా కానీ బీసీలకు కులగణన ఇంతవరకు జరగలేదు. ఎందుకంటే అత్యధిక జనాభా గల బీసీలకు తక్కువ రాజ్యసభ అయితేనేమి, పార్లమెంట్ అయితేనేమి, అసెంబ్లీ అయితేనేమి తక్కువగా సీట్లు ఉన్నాయి. అందుకే కులగణన జరిగితే తప్పకుండా యాభై శాతము బీసీలకు న్యాయం జరిగి బీసీలు కూడా ఈ రోజు వాళ్ళు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజు బీసీ ముఖ్యమంత్రి కావాలి. ఎందుకంటే ఓసీ జనాభా మూడు పర్సెంట్, తర్వాత మిగతా కులాలు ఉంటే బీసీ జనాభా యాభై శాతం, యాభై శాతం ఉన్న జనాభా గల వ్యక్తిని ఎందుకు సీఎం చేయకూడదని చెప్పేసి పూలే అంబేద్కర్ రాజ్యాధికార కమిటీ మేము డిమాండ్ చేస్తున్నాం.
కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లా బద్వేలు పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఈ నెల పదకొండో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర బీసీల ప్రధాన డిమాండ్ అయినటువంటి సమగ్ర కులగణన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేయాలని పదకొండవ తారీఖు జరిగేటువంటి రాష్ట్ర వ్యాప్త కలెక్టరేట్ల దగ్గర జరిగేటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు బద్వేల్లో ప్రజా సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు, బహుజనవాదులు అందరితో కూడా ఈ రోజు పోస్టర్ల ఆవిష్కరణ చేయడం జరిగింది. మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరిపి బీసీల అభివృద్ధి కోసం పాటుపడతామని ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్పష్టంగా యువగళంలో లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి ముఖ్య నాయకులు కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు మీరిచ్చిన మాట ప్రకారమే, మీరిచ్చిన డిమాండ్ ప్రకారమే, మీరిచ్చినటువంటి ఆ మాట నిలబెట్టుకోవాలని మరొకసారి ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ గా ఈ రోజు మేము అడుగుతున్నాము. అదేవిధంగా రేపు జరిగే కార్యక్రమంలో కడప జిల్లాలో చాలా మంది బీసీలు ఉన్నారు. ఈ ఏడు నియోజకవర్గాలలో సుమారు సగం పైగా బీసీల ఓట్లు బ్యాంకు రాజకీయ పార్టీలు, మీరందరూ కూడా బీసీలను ఓటు బ్యాంకే చూస్తున్నారు తప్ప బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు లేవు, బీసీలకు సమగ్ర కులగణన లేదు, బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు లేవు, మహిళా బిల్లులో బీసీ మహిళలకు ఉపకోటా లేదు. వీటన్నిటిపైన రాష్ట్రంలో ఉండేటువంటి బీసీలందరినీ ఏకం చేసి మా హక్కుల కోసం మేము ఉద్యమిస్తామన్నామని, దాంట్లో భాగంగానే రేపు పదకొండో జరిగే కార్యక్రమంలో ఈ బద్వేలు నియోజకవర్గం నుంచి కూడా అందరం కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ముఖ్యంగా బీసీ వర్గాల అభివృద్ధి చెందితేనే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ బహుజనవాదం ముందుకు పోతుంది. అందువలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ కూడా రేపు కలెక్టరేట్ దగ్గర కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చి సంఘీభావం తెలపాలని, మద్దతు ఇవ్వాలని కోరుతున్నాము. ఈ రోజు చూడండి, ఎక్కడే కానీ అన్ని విషయాల్లో కూడా బీసీలకు విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, చట్టసభలో కానీ, స్థానిక సంస్థల్లో కానీ ఎక్కడ చూసినా కూడా అన్యాయమే జరుగుతున్నది. బీసీలకు ప్రధాన శత్రువులుగా అన్ని రాజకీయ పార్టీలు మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు బీసీలను శత్రువుగా చూస్తున్నారు తప్ప బీసీల అభివృద్ధికి ఎక్కడా కానీ మీరు ఒక్క అడుగు కూడా ముందుకు వేయడం లేదు. ఇది చాలా స్పష్టంగా రాష్ట్రంలో ఉండే ప్రతి బీసీకి తెలియజేసి చైతన్య పరిచి మా డిమాండ్ సాధించుకుంటున్నాము. ముఖ్యంగా పదకొండో తారీఖు కలెక్టరేట్ దగ్గర జరిగే కార్యక్రమానికి రేపు పదకొండో తారీఖు ఒంటిమిట్ట కళ్యాణం అనేది అక్కడ సీఎం గారు ఈ జిల్లాకు వస్తున్నారని కూడా తెలిసింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. పదకొండో తారీఖు కలెక్టరేట్ దగ్గర మాకు ఒక గంట సేపు పర్మిషన్ ఇవ్వాలని మరొకసారి మేము అప్పీల్ చేసుకుంటున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి. పర్మిషన్ లేదు, పర్మిషన్ ఇవ్వము అనేటువంటి సూచనలు కూడా కనబడుతున్నాయి. మేము రాష్ట్ర వ్యాప్తంగా నెల క్రితం ఈ ప్రోగ్రాము డిసైడ్ చేసుకున్నాము. అందువలన కలెక్టరేట్ దగ్గర బీసీ సంఘాల ద్వారా ముఖ్యంగా బహుజన సమాజ్ పార్టీ బీసీల కోసం ఎంతో సేవ చేస్తుంది. అందువలన రాష్ట్ర వ్యాప్తంగా బీఎస్పీ పార్టీ ఈ కార్యక్రమానికి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాన్ని ముందుకు వస్తున్నారు. అందువలన బీఎస్పీ పార్టీకి బీసీ సంఘాల తరపున మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.